తిరుమల శ్రీవారిని ఈరోజు నైవేద్య విరామ సమయంలో కంచి కామకోటి పీఠాధిపతి శ్రీ విజయేంద్ర సరస్వతి దర్శనం చేసుకున్నారు. ఆయనకు టీటీడీ అధికారులు దర్శనం చేయించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఆలయం వెలుపల ఆయన మీడియాతో మాట్లాడుతూ, దేశం సుభిక్షంగా ఉండాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ దీపావళి పర్వదినం నాడు స్వామివారి పాదాల చెంత ప్రార్థన చేశానని ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
స్వామి, వన్ సెకండ్ స్వామి, అక్కడే రాజేష్.
మన భారతదేశము
స్వామి ఆడ
వేణుగోపాల
ఓం నమో వెంకటేశాయ. பக்தர்களுக்கு அறிவிப்பு. திருமலையில் அரசியல் சார்ந்த உரைகள் நிகழ்த்துவது, எதிர்ப்புக்குரிய காட்சிகளை உருவாக்கி கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது. விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும்.
Namo Venkatesaya. Appeal to devotees in Tirumala making political speeches and creating objectionable reels and posting them.
why why అక్కడ ఇక్కడ
నా మీద పనుకోండి స్వామి ఇందిరా.
నిత్యశ్రీర్ నిత్యమంగళం. మన భారతదేశము ప్రాచీన ఆచారంతో, నూతనమైన విజ్ఞానంతో, మన కుటుంబ సభ్యతతో, భక్తి, సేవ, పరస్పర మైత్రి, సౌజన్యంతో ఆరోగ్యమైన దేశముగా, ఆర్థికంగా బలమైన దేశంగా, ఆధ్యాత్మిక ఆలోచనలు, ఆధ్యాత్మిక ఆచరణ కలిగిన దేశంగా, సమగ్ర వికాసం, అందరికీ వికాసం కలగటానికి ఈరోజు నరక చతుర్దశి దీపావళి పుణ్యకాలం రోజు తైలే లక్ష్మీ జలే గంగా అని చెప్పి ఈరోజు పుణ్యస్నానం చేసిన అందరికీ కూడా లక్ష్మీ కటాక్షము, గంగా పవిత్రత అందరికీ కలగాలని భూలోక వైకుంఠమైన తిరుమలలో వెంకటేశ్వర స్వామి పాదములో ప్రార్థన చేయటం జరిగింది. అందరూ కూడా భక్తితో ఉండి, సేవాభావంతో ఉండి, పేదరిక ఉన్మూలనము, అనారోగ్యం ఉన్మూలనము, దారిద్ర్య ఉన్మూలనం అందరికీ కలిగి అందరూ సుఖము, శాంతి, భద్రతతో ఉండాలని, మన దేశం సారవంతమైన భూమి, మంచి నీరు, మంచి పంచభూతాలన్నీ మంచిగా ఉండాలని స్వామిని ప్రార్థన చేసుకుంటున్నాము.